పదహారు గుడ్లు బాలమృతం ప్యాకెట్ ఒకటి ఇస్తాం సార్. వీళ్ళకు వెయిట్ చూస్తాం sir, zero to six years వాళ్ళకి. దాంట్లో బరువు తక్కువ ఉన్న వాళ్ళకి అంటే సూపర్వైజర్ ఫీడింగ్ అని చెప్పి బాలమృతం లెసన్ ఒకటి వస్తుంది సార్, అది కూడా ఇస్తాం ఎక్స్ట్రా.
ఒక ఫైవ్ ఎస్హెచ్జీస్ ఉన్నాయి sir. Total one forty five రెగ్యులర్లో ఉన్నాయి సార్. అందుకని చెప్పేసి మన మండలంలోనే ఫస్ట్ ఇస్తున్నారు సార్. ట్వంటీ ల్యాక్స్ ఇస్తున్నారు సార్ టెన్.
వాటర్ స్టాగ్నేషన్ ఎక్కడెక్కడ ఉన్నాయో అవి జీపీకి రాసి ఇచ్చినాం సార్ ఆల్రెడీ. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మొత్తం ఫ్రైడే డ్రైడేస్లో కూడా అన్నీ చేస్తున్నాం సార్. ఒక్కరు కూడా కుండీలు నీళ్ళు.
ఏమో తక్కువ వస్తుంది బిల్లు. ఈ దీనికి సంబంధించింది బాగా ఎక్కువ వస్తుంది మోటార్లకు సంబంధించి.
చేస్తే.
ఇవి అన్ని హ్యాండ్ బోర్స్ ఉంటాయి సార్. హ్యాండ్ బోర్స్ తీసేసి అన్ని సింగిల్ ఫేజ్ మోటార్స్ వేసేసారు.
రెంజల్ గ్రామ సభని అన్ని శాఖల అధికారులతో గ్రామ సభ నిర్వహించడం జరిగింది. సో ఇటు గ్రామ సభలో ప్రతి ఏదైతే సంస్థలు మన శాఖలు ఉన్నాయో అన్ని శాఖల అధికారులతోని సమన్వయం చేసుకోవడంతో హెల్త్ శాఖ ద్వారా ఏదైతే మనకు ఇంటింటి సర్వే నిర్వహించబడుతుందో ఇటువంటి సీజనల్ వ్యాధులు రాకుండా చూడడానికి తమ వంతు కృషిగా సో ఆ వ్యాధులను అరికట్టడానికి ప్రత్యేకమైన చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. సో వారిని చాలా పగడ్బందీగా కూడా ఇక ముందు విధులు నిర్వహించవలసిందిగా కోరడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రజల యొక్క ఆరోగ్యమే ముఖ్యంగా గ్రామ పంచాయతీ చూడవలసిన బాధ్యత ఉంటుంది కాబట్టి ఇక్కడ ఉన్న ఆశాలు కానీ అందరూ హెల్త్ సిబ్బంది అందరూ కూడా ఈ గ్రామంలో ఎటువంటి రోగాల బారిన పడకుండా ప్రజలను కాపాడడానికి తగు చర్యలు తీసుకోవడంగా సూచించడం జరుగుతుంది. అట్లే ముఖ్యంగా పారిశుద్ధ్యంపై చూస్తే గ్రామంలో ఉన్న ఏదైతే గ్రామైక్య సంఘాలు ఉన్నాయో వాళ్ళ యొక్క పార్టిసిపేషన్తో గ్రామాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవడానికి వీలవుతుంది. ఎందుకంటే ఈ యొక్క సంఘాలలో ప్రతి ఒక్క మహిళ ఉంటుంది కాబట్టి గ్రామంలో ప్రతి ఇంటిలో కూడా మహిళ బాధ్యత ఎక్కువ ఉంటుంది కాబట్టి సో ప్రతి ఇంటి పరిసరాల చుట్టూ పరిశుభ్రంగా ఉంచుకోవడానికి అందరినీ కూడా చైతన్యవంతులుగా చేయడానికి ఐకేపీ ముఖ్యంగా బాధ్యత తీసుకోవాలని సూచించడం జరుగుతూ ఉంది. సో వారి యొక్క గ్రూప్లో లోనింగ్ కూడా సక్రమంగా జరుగుతున్నట్లుగా తెలుసుకోవడం జరిగింది.
అట్లే ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు సీజన్ వర్షాకాలం కాబట్టి గ్రామంలో ఏదైతే మనం టార్గెట్ పెట్టుకున్న మొక్కల్ని నాటించడానికి నాలుగు వేల మొక్కల్ని నాటించడానికి టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. సో అందులో రెండు వేల మొక్కల్ని ఇదివరకే నాటడం జరిగింది. సో మిగతా రెండు వేలు కూడా ఈ పది రోజుల లోపట్ల నాటడానికి మరి సన్నాహాలు చేపట్టవలసిందిగా మన పంచాయతీ కార్యదర్శిని, ఫీల్డ్ అసిస్టెంట్ని ఆదేశించడం జరిగింది. సో వచ్చే వారం పది రోజుల లోపల ఈ యొక్క మిగతా బ్యాలెన్స్ రెండు వేల మొక్కలు నాటించాలని చెప్పి, అట్లాగే హెల్త్ మన హెల్త్ సెంటర్కి వచ్చే వారి బాలింతలు కానీ మన గర్భిణీ స్త్రీలకు సరైన పోషకాహారం ఇప్పించాలి. అట్లనే పిల్లలకు కూడా సరైన పోషకాహారం, గుడ్డు, ఆకుకూరగాయలు కానీ అటువంటి మంచి ఆహారం కల్పించి వారి ఆరోగ్యానికి తగు చర్యలు తీసుకోవాలని కోరడం జరుగుతుంది. ముఖ్యంగా గ్రామంలో ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వాళ్ళు వారి వారి సేవలను సరిగ్గా నిర్వర్తించడంలో తమ వంతు బాధ్యత తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా.